Hi friends, welcome to Arshiya fashion vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఆవిరి మీద మన రొట్టె అయితే రెడీ చేద్దాం అనుకున్నానండి, తాటికాయది. అది కూడా ఇది మన అమ్మమ్మల కాలం, నానమ్మల కాలం లాంటిదండి. కానీ ఇప్పుడు మా ప్రాసెస్ అంతా మా ఆడపడుచు చెప్తే మేము ట్రై చేసాం అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా కుదిరిందండి. అందుకే ఈసారి నేను వీడియో తీసి పెట్టాను. మీ యూట్యూబ్లో అయితే చాలా వరకు ఇది ఈ ప్రాసెస్లో లేదండి అసలు. నేను చాలా సెర్చ్ చేశాను కానీ ఈ ప్రాసెస్లో అయితే లేదు. ఈ ప్రాసెస్ అంతాను ఇడ్లీ రవ్వ, బెల్లం దాంతోనే చేయాలి. ఫస్ట్లో అయితే బియ్యం నూక అది దాంతో ట్రై చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా ఇన్స్టెంట్గా కొంచెం ఇడ్లీ రవ్వతో అయితే ట్రై చేసాను, చాలా బాగా కుదిరిందండి. మనం బెల్లము అది సోంపు వేసుకొని యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కూడా తురుము తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ కూడా కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని అన్నిటిను కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక బాణీలో కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఈ రెండు భాగాలుగా చేసుకొని వేయాలండి. ఒకటే వేస్తే మా దిబ్బ రొట్టెలాగా తొందరగా అవ్వదన్నమాట ప్రాసెస్. నేను రెండు విధాలుగా చేశాను. టూ సైడ్స్ రెండు పెట్టి చేశాను అనమాట. ఒకటి పాన్లో మనం ఇసుక తీసుకొని ప్రీ హీట్ చేసేసుకోవాలి ముందే. తర్వాత ఈ బాణీలో వేసుకున్న దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం కొంచెం ఒక 5 మినిట్స్ ఒక మంట తగిలే వరకు పెట్టేసి అది తీసుకొచ్చేసి ఈ పాన్ మీద పెట్టేయాలన్నమాట. ఆ బౌల్ తీసుకొచ్చేసి పెట్టేసుకోవాలి. అలా సిమ్లో పెట్టేసుకొని ఒక అరగంట అలా వదిలేయాలండి. మనం ఇంకా చూసుకోక్కర్లేదు. ఒక అరగంట పెట్టేసిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత మనం పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం ఒక ప్లేట్ తీసుకొని ఇలాగా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ తీసుకొచ్చేసి ఇసుక మీద పెట్టేయాలన్నమాట గిన్నె. నేను మొత్తం వీడియోలో చూపించినట్టుగానే చేయాలండి సేమ్. నేను రెండు వైపులా రెండు పెట్టాను. ఇంకా చల్లబడిన తర్వాత తీసి చూస్తే మాత్రం అసలు సింపుల్గా అసలు చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అదిరిపోద్దండి అసలు. ఇది ఇడ్లీ రవ్వతో చేశారా అనిపించదండి, బియ్యం నూకతో చేసినట్టే ఉంటుంది. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ చేస్తే మాత్రం అసలు అదిరిపోద్ది అనమాట. ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకునే ప్రాసెస్ అండి, టైం టేకెన్ ప్రాసెస్ చాలా వరకు. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కానీ దీని టేస్ట్ మాత్రం అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టే అనుకుంటున్నాను. ఇది లాంగ్ వీడియో కాబట్టి నేను షార్ట్ వీడియోలో కూడా పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.